నమస్తే, welcome to hmtv digital. Bangladesh పరిస్థితి పెనం నుంచి పొయ్యిలో పడ్డట్లయింది. రిజర్వేషన్ కోటాలో నిరసనగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవడంతో షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్ పారిపోయింది. నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా అక్కడ మతోన్మాదులు రెచ్చిపోతున్నారు. దేశం అంతర్గత భద్రత తీవ్ర సమస్యలను ఎదుర్కొంటుంది. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ అనేది ఆ దేశంలో లేనే లేదు. నిరసనల సమయంలో పోలీసులు టార్గెట్గా హత్యలు జరగడంతో విధుల్లో చేరేందుకు వారు సుముఖత చూపించడం లేదు. దీంతో దేశవ్యాప్తంగా అత్యాచారాలు, హత్యలు, దోపిడీలు నిత్యాకృతంగా మారాయి. చాలామందిని బెదిరించి వారి ఆస్తులను రాయించుకోవడం, మైనార్టీలను బెదిరించి ఉద్యోగాలకు రాజీనామా చేసేలా బలవంతం చేయడం లాంటి పనులు కొనసాగుతున్నాయి. ఇక జమాత్ ఇస్లామీ, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ వంటి మతోన్మాద పార్టీలు రెచ్చిపోతున్నాయి. బుర్కా ధరించుకుంటే మహిళలపై దాడులు చేస్తున్నారు. ఇతర మతస్థులతో గుంజీలు తీస్తున్నారు. ఇలాంటి ఘటనల్ని అదుపు చేయడంలో అక్కడ తాత్కాలిక ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మహమ్మద్ యూనస్ శాంతియుతంగా ఉండాలని కోరడం తప్పితే ఎలాంటి చర్యలు తీసుకోలేదని పరిస్థితి ఉంది. దీంతో పరిస్థితి చక్కదిద్దేందుకు ఆర్మీ సహాయం కోరారు. పాలన అస్తవ్యస్తంగా మారడంతో Mohammad Yunus Bangladesh army chief Waker ud Zaman కార్యాలయానికి వెళ్లి బంగ్లాదేశ్ అంతర్గత పరిస్థితి గురించి చర్చించారు. ఆర్మీకి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ అధికారాలను కట్టబెట్టింది. ఈ అంశానికి సంబంధించి బంగ్లాదేశ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిత్వ శాఖ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. రాబోయే అరవై రోజుల పాటు దేశం అంతటా జిల్లా మెజిస్ట్రేట్ పర్యవేక్షణలో ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్లుగా పనిచేయనున్నారని, ఈ పవర్స్ ద్వారా ఆర్మీ ప్రజలను అరెస్ట్ చేయడం, నిర్బంధించడం, అల్లర్లను అణచివేయడానికి కాల్పులు జరపడం వంటి అధికారాలను కలిగి ఉంటుంది. తాత్కాలిక ప్రభుత్వం న్యాయ సలహాదారులు ఆసిఫ్ నజ్రుల్ ఈ నిర్ణయానికి కారణంగా వివరిస్తూ చాలా చోట్ల పరిస్థితి విధ్వంసకరంగా ఉందని పేర్కొన్నారు. పారిశ్రామిక ప్రాంతాలను పెద్దపీట వేస్తూ ఈ పరిస్థితుల్లో సైన్యానికి మెజిస్ట్రేట్ అధికారాన్ని కల్పించామన్నారు.